అమెరికా నుండి ఒక మిత్రుడు పంపిన ఒక న్యూస్ రిపోర్ట్. అంటే ఇలాంటి విచిత్రాలు ఒక్క అమెరికన్స్, చైనా వాళ్ళే చేయగలరు. ఇప్పుడు ఈ అమెరికా చైనీస్ యొక్క డెడ్లీ కాంబినేషన్, అంటే డెడ్లీ కాంబినేషన్ ఎందుకంటున్నాను అంటే వీళ్ళ యొక్క అలవాట్లు, హ్యాబిట్స్ మీకు చాలా చాలా విచిత్రంగా ఉంటుందండి. చూడండి, ఈ రిపోర్ట్ ఏంటంటే గాడిదలు. ఇప్పుడు మన దేశంలో గాడిదలు అన్నప్పుడు ఇండియన్ ఆర్మీ నుంచి మీకు ఇలాగ చాకలి వాళ్ళు కూడా మీకు గాడిదలను ఎంతలా ఉపయోగించుకోవాలంటే, గాడిద అనేది వీళ్ళ లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. ఇది ఇంకా ఆఫ్రికా లాంటి దేశాల్లో చూసారనుకోండి, ప్రతి ఒక్క విషయానికి వీళ్ళు గాడిద యొక్క సహాయాన్ని కోరుతారు, అంటే వాడతారు. మీరు బళ్ళు అనండి, వ్యవసాయము అనండి, అలాగే మీకు మెయిన్గా ట్రాన్స్పోర్టేషన్, లాజిస్టిక్స్, గాడిద plays a pivotal role. Indian ఆర్మీలో కూడా ఇదే పరిస్థితి. కానీ ఇదే గాడిదలు అమెరికా వెళ్ళాయి అనుకోండి, వాడి ఆలోచన విధానం టోటల్గా వేరేలా ఉంటుంది. ఏమిటి అంటే ఈజియో అనబడే ఒక మెడికల్ ట్రీట్మెంట్ అండి. ఇది చైనా వాడికి సంబంధించిన హెర్బల్ ట్రీట్మెంట్ అని అంటున్నాడు. ట్రెడిషనల్ మెడిసిన్, ట్రెడిషనల్ మందులు, వీటికి వీళ్ళు ఈ గాడిదలను వాడాలి. ఏంటండి, మందులను వీళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి తరలించడానికి గాడిదల సహాయం తీసుకుంటున్నారా? మరి ఇండియన్ ఆర్మీలో ఇదే కదా జరుగుతుంది. మీ ఆయుధాలు, ఆహారము, వీటిని మీరు ట్రాన్స్పోర్ట్ చేయడానికి గాడిదలను వాడతారు, కంచెర గాడిదలను అంటారు. కానీ అమెరికాలో ఈజియో అనబడే ఈ ట్రెడిషనల్ మెడిసిన్ చైనా వాడికి సంబంధించింది. చైనా దేశము ఈ మెడిసిన్ని అమెరికాలో ఎంతలాగా ప్రచారము చేశారు అంటే, ఇవాళ ఆఫ్రికాకు చెందిన గాడిదలు 5,90,000 గాడిదలు ప్రతి ఒక్క సంవత్సరము కూడా మీకు బలవుతున్నాయండి. అంటే లిటరగా స్లాటర్ హౌసెస్కి తీసుకువెళ్ళి వీటిని చంపేస్తున్నారు. ఇప్పుడు మందులు అన్నాము అనుకోండి, ఒక షార్క్ అంటాం, తిమింగలం. తిమింగలములో ఉండే మీకు ఆయిల్, లివర్కి సంబంధించిన ఆయిల్ని తీసి మీకు ఎన్నో మందులు, ఇప్పుడు ఆ బీపీకి సంబంధించిన మందుల్లో వీటిని కలుపుతారు. అలాగే మీరు ఇప్పుడు తేళ్ళు అన్నారు, తేళ్ల విషాన్ని వీళ్ళు తీసి, అంటే చాలా చాలా కాస్ట్లీగా ఉంటుంది. క్యాన్సర్కు సంబంధించిన రోగాలు ఏం వచ్చినా కూడా వాటికి తేళ్ల విషాన్ని వీళ్ళు వాడతారు. అలాగే మీకు వైపర్స్ అంటే పాములు, చాలా విషపూరితమైన పాములు, ఆ విషాన్ని మీకు మళ్ళీ ఇలాగ హైపర్ టెన్షన్ అనండి, క్యాన్సర్స్ అనండి, మీకు ఇలా లివర్కి సంబంధించిన రోగాలు వీటికి వాడుతూనే ఉంటారు. అంటే ఒక జీవి యొక్క విషము మనకి మందులాగా, మెడిసిన్ లాగా పనిచేస్తుందని చెప్పేసి మీకు ఇవాళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఓకే ఫైన్, ఏ మాత్రలో ఏముందో మన ఎవరికి కూడా తెలియదండి. కాబట్టి వాళ్ళు ఇచ్చారు, డాక్టర్లు రాశారు, ప్రిస్క్రిప్షన్లో మనం వేసుకున్నాం, ఇది పరిస్థితి. కానీ ఇక్కడ ఏమైంది అంటే ఈ ఇజియో అనబడే ఈ ట్రెడిషనల్ మెడిసిన్ మీకు గాడిద యొక్క తోలు నుంచి, అంటే నా స్కిన్ బాగుండాలి, నా తోలు బాగుండాలి, నిత్య యవ్వనంగా నేను ఉండాలి, ఫర్టిలిటీ నా దగ్గర బాగుండాలి, దీనికి నేను గాడిదను నేను ఆశ్రయిస్తాను. Okay fine. కానీ నీకు సహాయం చేయడానికి వచ్చిన ఒక గాడిదను నువ్వు హతము చేసి ఆ తోలుని నువ్వు బాయిల్ చేసి అందులో నుంచి నువ్వు జెలటిన్ తీస్తావు. జెలటిన్ అంటే ఏంటండి? ఒక రకమైన ప్రోటీన్. జెలటిన్ అన్నప్పుడు పేలుడు పదార్థం ఉంటుంది, అది వేరండి. ఈ జెలటిన్ ఏంటంటే మీకు ఈడబుల్ ప్రోటీన్, అంటే మీకు ఫుడ్ ఐటమ్స్లో ఈ జెలటిన్ని మీరు కలపవచ్చు, అలాగే మందులుగా కూడా ఈ జెలటిన్ని మీరు తీసుకోవచ్చు. ఇలాగ అమెరికాలో ఈ క్రేజ్ ఎలా ఉందంటే, నా స్కిన్ అమ్మాయిలు, నా స్కిన్ తళ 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 మెరిసిపోవాలి, చెప్తున్నా కదా, నిత్య యవ్వనంగా నేను ఉండాలి, ఫెర్టిలిటీ రేటు బాగుండాలి, నేను చాలా అందంగా కనిపించాలి అంటే ఈ గాడిదను నేను హతము చేసి అందులో నుంచి జెలటిన్ తీసి ఆ జెలటిన్ నా ఆహారములోనో మందులుగానో లేదా పౌడర్ చేసి నేను నా పాలలో కలుపుకొని, ఒకప్పుడు గాడిద పాలు తాగితే నీకు ఫర్టిలిటీ బాగుంటుంది, నువ్వు యవ్వనంగా ఉంటావని చెప్పి చెప్తారు. కానీ ఆ గాడిద పాలు కాదు కదా, దాని తోలుని నేను ఇలా వాడవచ్చు. చైనా వాడు ఆ రోజుల్లో ఇలాంటి ఒక థియరీ కనిపెట్టాడు. చైనాలో మానవ మాంసము తప్ప ప్రతి ఒక్క మీటుని వాళ్ళు వాడతారండి. కాబట్టి వాడిని మనం ఏం అనలేం. వాడు వాడి దేశములో ఈ గాడిదలను హతము చేసి ఈ మందులను తయారు చేసి చైనా ప్రజలకు అమ్మాడు. Okay fine. కానీ మార్కెటింగ్ ఎంతలాగా అయిపోయిందంటే ఈజియో అనబడే ట్రెడిషనల్ మెడిసిన్ మీరు తీసుకోవడం మొదలు పెడితే 6 నెలల్లో మీ స్కిన్ అద్భుతంగా మెరుస్తుంది, మీకు 60 ఏళ్ళు ఉంటే 40 ఏళ్ల వాళ్ళలా మీరు కనిపిస్తారు, ఇది ఒక అద్భుతం అని చెప్పి అమెరికా అంతా కూడా విపరీతంగా వీళ్ళు పబ్లిసిటీ చేయడంతో ఇవాళ 7 బిలియన్ అమెరికన్ డాలర్స్కి ఇది ఒక వ్యాపారం అండి. గ్లోబల్ ట్రేడ్, ప్రపంచంలో ఎన్నో దేశాలలో ప్రజలు ఈ చైనాకు సంబంధించిన ట్రెడిషనల్ మెడిసిన్ అని చెప్పి ఈ గాడిద యొక్క ఈ తోలుని వాడుతూ తోలులను ఎండబెట్టి అందులో నుంచి జెలటిన్ తీసి వాటిని వీళ్ళు పౌడర్లు చేసి మందులు తయారు చేసి ప్రపంచ స్థాయిలో అమ్ముతున్నారు. సో ఇవాళ చైనాలో ఉండే గాడిదల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడం. సో నెక్స్ట్ లెవెల్ ఏమిటి అంటే మీకు హయ్యెస్ట్గా ఆఫ్రికాలో మీకు గాడిదలు ఉంటాయి. సో ఆఫ్రికాలో మీకు ఒక రైతును మీకు ఈ యానిమల్ యాక్టివిస్టులు పట్టుకున్నారు. అంటే అమెరికాలో వాషింగ్టన్లో చాలా పెద్ద నిరసనలు, ఈ నిరసనలో పాల్గొన్న ఒక మిత్రుడు నాకు ఈ రిపోర్ట్ పంపించారు, వాషింగ్టన్లో ఇలా జరుగుతుంది, దీని మీద మీరు కథనము చెయ్యండి, పాపం ఆ గాడిదలు అవి మీకు చాలా కామ్ గోయింగ్, ఎప్పుడు ప్రశాంతంగా ఎక్కడో ఒక మూల ఉండే జీవిని ఇంత దారుణంగా తీసుకువచ్చి వీళ్ళు హతము చేసి అందులో నుంచి మందులు అని చెప్పి ఇలాగ వీళ్ళు వ్యాపారం చేయడం ఎలా చూసుకున్నా కూడా చాలా తప్పు. ప్రేమ్ గారు, మీరు దీని గురించి మాట్లాడండి, నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీలో ఎంతమంది యానిమల్ యాక్టివిస్టులు ఉన్నారు? ఇలాగ ఒక అమాయకపు జీవిని బలికొని అందులో నుంచి మీరు మందులు తీస్తున్నాము, మా యవ్వనం కోసం మేము యూత్ఫుల్గా ఉండడానికి దాని నుంచి తీస్తున్న పౌడర్ని వాడుతున్నామంటే ఎంత ఒక దౌర్భాగ్యకరమైన విషయమో చూడండి. కానీ మీకు వాషింగ్టన్లో ఈ యానిమల్ యాక్టివిస్టులు ఏం చేశారు అంటే, గాడిదలను ఇలా హతం చేయడాన్ని ఆపండి, ముఖ్యంగా ఆఫ్రికా అడవుల్లో ఉండే గాడిదలు మీకు స్వతంత్రంగా జీవిస్తున్న జంతువులు, అవి సడన్ సడన్గా మాయమైపోతున్నాయి. ఇప్పుడు మీరు కెన్యా అన్నారనుకోండి, 2016 నుంచి 2020 దాకా 50% గాడిదలు మాయమైపోయాయి. ఒక రైతు దగ్గర 10 గాడిదలు ఉంటే ఎవరో దొంగలు ఎత్తుకుపోయారండి. అప్పుడు ఆ రైతు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు గాడిదలను ఎవర్రా దొంగతనాలు చేస్తారని చెప్పి అడిగినప్పుడు తరువాత మెల్లగా మీకు చూడండి ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. యావత్ కెన్యాలో ఇదే ట్రెండ్ అండి. ఆఫ్రికాలో ఇలాగా గాడిద దొంగలు రోజు రోజుకి పెరిగిపోవడం. అసలు మీరు ఏం చేస్తున్నారా, ఎందుకురా ఈ దొంగతనాలు అంటే, ఈ గాడిదలను మేము అమెరికా పంపిస్తున్నాము, అమెరికా స్లాటర్ హౌసెస్లోకి వెళ్ళిన తరువాత వీటిని హతము చేసి ఆ తోలు నుంచి వీళ్ళు జెలిటిన్ అనేది తీస్తున్నారు, జెలిటిన్ ప్రోటీన్ తీస్తున్నారు, మందులు తయారు చేస్తున్నారు. ధరలు విపరీతంగా పెరిగాయి. గాడిదల ధరలు విపరీతంగా పెరగడంతో మేము దొంగతనాలు చేసి ఈ గాడిదలను అమెరికా పంపిస్తున్నాము, చైనా వాడి యొక్క మెథడ్లో మేము మందులు తయారు చేస్తున్నామని చెప్పి ఆఫ్రికాలో ఈ గాడిద దొంగలు ఈ పచ్చి నిజాలను బయట పెట్టడంతో ఇవాళ అమెరికాలో వాషింగ్టన్లో ఈ యానిమల్ యాక్టివిస్టులంతా రోడ్ల మీదకి వచ్చి చాలా పెద్ద ప్రొటెస్టులు తెలుపుతున్నారు. మరి అమెరికా ప్రభుత్వము చైనా వాడినైతే ఎవరు బాగు చేయలేరు, మంచి అన్నది వాడి దగ్గర ఉండదు. ఆఫ్రికాలో ఇన్ని దేశాలలో ఇన్ని లక్షల గాడిదలు ఉన్నప్పుడు వాటికి ప్రొటెక్షన్ ఎవరిస్తారు, వాటికి సంబంధించిన ఈ మరణాలను ఎవరు ఆపుతారు? లేదా ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందండి. అమెరికా వాళ్ళు వాళ్ళ యవ్వనము కోసరము, వాళ్ళ ఫర్టిలిటీ కోసరము, వాళ్ళ అందచందాల కోసరము ఇలాగ అమాయకపు జంతువులను ఇలా బలి కొంటున్నారు అంటే ఇది యాక్సెప్టెడ్ అని చెప్పి ఎవరైనా మాట్లాడుతున్నారనుకోండి, అసలు ఇలాంటి కిరాతకులను మనం ఏం చెయ్యాలి? మీకు గాడిదల పాలు అన్నాము, ఇవాళ గాడిద తోలు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి చైనా ట్రెడిషనల్ మెడిసిన్ పేరు మీద మీకు ఇంతలాంటి దారుణాలు అమెరికాలో జరుగుతున్నప్పుడు దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? దీన్ని ఎలా మనం సబ్స్టాన్షియేట్ చేయగలము? ఇది తప్పు అంటారా, ఒప్పు అంటారా? ఒక్కసారి మీరు దయచేసి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.